Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములో అగ్రపీఠములను, సంత వీధుల్లో వందనములను మనుష్యుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు. మీరైతే బోధకులని పిలువబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరియు మీరు గురువులని పిలువవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, సంస్కరణకర్త అయిన యేసుక్రీస్తు వారిని ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఆయన జీవించిన జీవిత కాలంలో ఆయన చేసిన బోధల్లో లోకములో అనేక సంస్కరణలకు కారణమైనట్లుగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ఏంటంటే, మీరు బోధకులుగా పిలువబడవద్దు, బోధకులుగా పిలువబడవద్దు. ఎందుకు ఈ ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించాలంటే, ఇంత గొప్ప సంస్కరణలు మనకి ఇచ్చినందుకు, ఇంత గొప్ప క్రమాల్ని మనకి ఇచ్చినందుకు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇలాంటి బోధకులని పిలువబడేవారు వాళ్ళు ఏం చేస్తారంటే, విందులు ఎక్కడన్నా జరుగుతుంటే, ఎక్కడైతే విందులు జరుగుతాయో అక్కడ అగ్రస్థానాలు, అంటే ఒక కార్యక్రమం జరుగుతుంటే అక్కడ అధ్యక్ష పదవి లాంటిది, స్టేజ్ మీదకి వచ్చి కూర్చోవటము, ప్రాధాన్యత కావాలని కోరుకోవటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే, విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, ఎక్కడికి వెళ్ళినా అగ్రస్థానాన్ని వాళ్ళు ఆశిస్తూ ఉంటారు, అగ్రపీఠాలని ఆశిస్తూ ఉంటారు. సంత వీధుల్లో వందనములు, ఎక్కడికి వెళ్తున్నా ఎదుటి వాళ్ళు వారు వందనాలు చెప్పాలి, అంటే నమస్కారం చేయాలి, వాళ్ళకి సాగిలపడాలి, వాళ్ళకి లోబడాలి అని ఆశిస్తూ ఉంటారు. వాళ్ళే మనుష్యుల చేత బోధకులను పిలువబడటానికి కోరుకుంటారు. బోధకులు ఈరోజు కూడా అనేక మంది బోధకులుగా పిలువబడటానికి ఆశపడుతూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంది అంటే, విందు స్థానముల్లో అగ్రస్థానములు, విందుల్లో అగ్రస్థానములు కోరుకొనవద్దు, సమాజ మందిరములో అగ్రపీఠములు కోరుకోవద్దు, సంత వీధుల్లో వందనాలు చెప్పించుకోవద్దు, బోధకులని పిలవవద్దు. మీరైతే బోధకులని పిలవద్దు. వాళ్ళైతే బోధకులుగా పిలువబడటానికి వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళైతే సంత వీధుల్లో వందనాలు గౌరవ వచనాలు చేయించుకోవాలని ఆశపడతారు, వాళ్ళైతే సమాజ మందిరంలో అగ్రపీఠాలు ఆశిస్తుంటారు, వాళ్ళైతే విందుల్లో అగ్రస్థానములు కోరుకుంటూ ఉంటారు. కానీ మీరైతే బోధకులని పిలువబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. ఒక్కడే ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. మనందరము సహోదరులమే. మనకి హెచ్చు తగ్గు, ఎక్కువ తక్కువ అని ఏమీ లేదు. మనందరము సహోదరులమే, మనందరము సమానులమే. ఎందుకంటే క్రీస్తు రక్తములో కడగబడిన వారందరూ దేవుని ప్రజలే. అయితే సంఘ పరిచర్యలో దేవుడు ఎవరెవరిని లేపుకుంటారో వాళ్ళు ఒక బాధ్యతగా ముందుకు వెళ్తారు. కానీ మనందరము సహోదరులమే, ఎవరు బోధకుడు కాదు. దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, మీరు బోధకులని పిలువించుకోవద్దు, పిలువబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, ఆయనే మన రక్షకుడైన Jesus Christ వారు. మనందరము సహోదరులం కాబట్టి మనకు ఒక్కడే బోధకుడు, ఆయనే రక్షకుడైన Jesus Christ వారు. ఇంత గొప్ప సంస్కరణలు, ఇంత గొప్ప క్రమాలు, ఇంత గొప్ప అలవాట్లు మనకు దయచేసిన ఆ సంస్కరణకర్త అయిన Jesus Christ వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు గొప్ప సంస్కరణకర్తగా ఈ లోకంలో మీ బోధల ద్వారా మీరు మాకు బయలుపరిచారు, వందనములు. అవునైనా మేమందరము సహోదరులమే, బోధకులు ఒక్కలే, వాళ్ళు మీరే నాయనా. అందుకే మీకు స్తోత్ర వందనములు. మాకు బోధకుడిగా, ఉపదేశకుడిగా మాకు ఉన్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్.